చెల్లి నీ ఆడ జన్మకు చరిత ఉన్నదమ్మా, మగవాని బ్రతుకులో వెలుగు నీవని తెలుసుకోవమ్మా. తల్లి మాతృభూమికి మారు పేరు అమ్మా, సరదాకి కూడా మన సాంప్రదాయాలు మరువకూడదమ్మా. కాలయాపనకు పుట్టే ప్రేమ అదే నీ చావుకు చిరునామా. మనసు పెట్టి గమనించి చూడు ప్రతి ఒక్కడు మంచివాడే, ప్రేమ పేరిట మోసగిస్తే ప్రతిఘటన చెందుతాడే. చెల్లి నీ ఆడ జన్మకు చరిత ఉన్నదమ్మా, మగవాని బ్రతుకులో వెలుగు నీవని తెలుసుకోవమ్మా. ఒంటి నిండా ఏనాడు చీరను కట్టుకోదు తారా, ఆ తార తీరు నువ్వు తయారైతే మరి చూడకుండగలరా? జీన్సు ప్యాంటు టీ షర్టు వేసిన ఆంగ్ల వనిత తీరు, ఇండియాలో ఇంగ్లీషు సంస్కృతిని నాటుతున్నదెవరు? చీరలు కట్టే చెల్లెలెందరో వేల మీద లెక్కేయవచ్చురా, వస్త్రాధరలే పురుష జాతిని ఆకర్షించే మాట నిజంరా. చెల్లి నీ ఆడ జన్మకు అర్థమున్నదమ్మా, అర్ధరహితమై భరతావనిలో నీవు నిలవకమ్మా. చెల్లి నీ ఆడ జన్మకు అర్థమున్నదమ్మా, అర్ధరహితమై భరతావనిలో నీవు నిలవకమ్మా.